వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం అప్పరాజుపల్లి గ్రామ సమీపాన వెలసినటువంటి శ్రీ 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 అభయహస్త ఆంజనేయ స్వామి శ్రావణ మాస తొలి శనివారాన్ని పురస్కరించుకుని అప్పరాజుపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీల యొక్క జాతీయ స్థాయి కంటిన్యూగా ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసి ఈ పోటీలలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాబోధుడు గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల అరవై ఒక్కటి ఎనిమిది నిమిషాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీహర్షారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చిలక రుద్రనేత్ర జత మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు అడుగుల పదించుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత నంది గణపతి జత మూడు వేల ఏడు వందల డెబ్బై ఒక్క అడుగు ఏడించులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని పామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, గోసలవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు అడుగుల రెండించులు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరపల్లి కంబైన్ అడ్డగుట్ట ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తొండూరు బాబురెడ్డి గారు, నల్లపరెడ్డిపల్లి వారి జత మరియు నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారి జత రెండు జతలు కూడా మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిది బహుమతిని కైవసం చేసుకున్నారు.